గౌరవనీయులైన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి సైదాపురం, రాపూరు, పొదలకూరు మండలాల ప్రజల విజ్ఞప్తి. అయ్యా, సైదాపురం తిప్పవరపాడు రోడ్డు పరిస్థితి మరీ దారుణంగా మారింది. అవి గుంతలు కావు, వరల బావులుగా 3 అడుగుల గుంతలు ఏర్పడి ఉన్నాయి. ప్రస్తుతం తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితిలో ఉంది. రోడ్డంతా గుంతలు, వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల ప్రయాణికులు రోజువారీగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఉదయం, సాయంత్రం సమయంలో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులు పెరిగాయి. పలుచోట్ల రోడ్డు పూర్తిగా కుంచించుకుపోయి పెద్ద గుంతలు ఏర్పడడంతో వాహనాలు నెమ్మదిగా ప్రయాణించాల్సి వస్తుంది. అత్యవసర సేవలు, విద్యార్థుల రవాణా, రైతుల వ్యవసాయ ఉత్పత్తుల తరలింపుకు కూడా ఇది పెద్ద ఆటంకంగా మారింది. ఇప్పటికే పలుసార్లు సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఇంకా పనులు ప్రారంభం కానందున ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ప్రాణ భద్రత దృష్ట్యా రోడ్డు మరమ్మతులు అత్యవసరమని స్థానికులు కోరుతున్నారు. తక్షణమే స్థానిక శాసనసభ్యులు గారు వెంటనే స్పందించి ఈ రహదారిపై అత్యవసరంగా మరమ్మతు పనులు చేపట్టాల్సిన అవసరం ఉందని మూడు మండలాల ప్రజలు, వాహనదారులు, విద్యార్థులు, ద్విచక్ర వాహనదారులు కోరుతున్నారు. గూడూరు రూరల్ పరిధిలో ఉండడంతో కోడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ వెంటనే చొరవ తీసుకొని రోడ్డు మరమ్మతుల పనులు చేయించాలని ప్రజలు కోరుకుంటున్నారు.